ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ ఎవరో రైతులు అయితే ఎద్దులు కొన్నారు. యా ఊరు నుంచి వచ్చి కొన్నారు. కొన్నావా? ఎట్లా కొంటివి? ఎంత కొన్నావు? ఏ ఒకటి ఇరవై నాలుగా? One lakh twenty four thousand కొన్నాడంట. ఎంత చెప్పినారు ఫస్ట్? ఒకటి యాభై చెప్పిండ్రు. ఫైనల్గా ఒకటి ఇరవై నాలుగు ఇచ్చిండ్రు. యా ఊరు మనది? ఏ నిడుగుర్తే మండల్, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. రైతు అయితే ఒకటి ఇరవై నాలుగు చిట్టితోనా చిట్టి కాకుండా? చిట్టి కాకనే ఒకటి ఇరవై నాలుగు పడ్డాయి. ఫ్రెండ్స్, వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్ చేయండి. ఇటువంటి ఇంకా ఆటోకి అన్నీ అవుతాయి.
ఎవరు?
ఎద్దులకైతే one lakh twenty four thousand పడ్డదంట. Funds sweet. ఏం పేరు నీ పేరు? వెంకటాప. నీవేనా నీ దోస్తులా?